కొడంగల్ అభివృద్ధి కోసం మీరు నల్లమల్ల పులి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నారు?
కేసీఆర్ అంటే పెద్ద కొడుకు గురించి తెలవాలంటే చిన్న కొడుకు గురించి అర్థం కావాలి కదా సార్. అట్లా రేవంత్ రెడ్డి తెచ్చుకున్నాము. రేవంత్ రెడ్డి తెచ్చుకున్న తర్వాత ఈ రాష్ట్రం అంతా అల్లకొల్లలైంది.
ఇప్పుడు మీ సైడు ఏదైతే ఫార్మాసిటీ అని చెప్పి 2000 ఎకరాలు సేకరించాడు కదా, అది ప్రజలకు ఉపయోగం కోసమా లేకపోతే ఆయన స్వల్ప లాభాల కోసమా?
ఇప్పుడు సేకరించండి స్వల్ప లెవెల్ కోసం సార్, ప్రజలకు ఉపయోగం కాదు అది.
అంతేనా?
ఫార్మసిటీ ప్రజల గురించి కాదు అది. ఫార్మసిటీ కంపెనీ వేయడానికి ఆడ రైతులకు 1 ఎకరా, అర్ధ ఎకరా, 2 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉండరు భూములు. ఆ భూములు 1 ఎకరా 2 ఎకరాల భూములు దోసుకొని ప్రజలని బలవంతంగానే సార్, అది బలవంతంగానే.
అంటే బలవంతంగా కబ్జాలు చేస్తాడా?
అది గవర్నమెంట్ భూములు కావు కదా. ఒక రైతు భూములు గుంజుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇట్లా అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాక ఏం అవన్నీ ఆలోచన ఏమి లేకుండే ఒక రైతుకు విలువ ఉండే నాన్న. ఇప్పుడు ఆంధ్ర పరిపాలించేటప్పుడు 2 రాష్ట్రాలు ఒకటిగా ఉన్నప్పుడు రైతుకు యాలివి లేదు. కేసీఆర్ సార్ వచ్చినప్పుడు వెళ్ళి రైతు రాజు అనే ఆలోచన తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల కొలిగా రైతు అనేది విలువ ఉండే. ఈ కేసీఆర్ ఇది రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే వచ్చిండో 16 నెలలు అయింది, 16 15 నెలల 16 నెలల ఈ రైతుకు అనేది విలువ లేకుండా అయింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మీ యొక్క ఏదైతే కొడంగల్ ఉందో ఏమైనా ఒక మూలైనా గల్లీ అయినా రోడ్డైనా అభివృద్ధి అయ్యిందా?
ఏమీ లేదు సార్, యాది లేదు.
అస్సలేది కూడా.
ఇవి రాష్ట్రం ఎట్లుండదు, కొడంగల్ అట్లే ఉంటుంది సార్. రాష్ట్రం ఎట్లా ఉంది, కొడంగల్ అట్లే ఉంటుంది. కొడంగల్ అలాగే చేయడు కదా. ఇప్పుడు మందకృష్ణ ఉంటాడు ఇప్పుడు మందకృష్ణ ఉంటాడు. వర్గీకరణ అమలు చేయమంటే 30 ఏళ్ళకెళ్ళి ఎంఆర్పీ జెండా వరకు 30 ఏళ్ళకెళ్ళి పోరాటం చేస్తున్నాడు. ఇప్పుడు ఏమంటే మాదిగలు మాలలు అందరు ఓట్లేసి గెలిపించినారు నన్ను, నేను శివస్వామి నా కూసునికి కారణం మాదిగలు, ఎస్టీ ఎస్సీ బీసీలు కారణం నేను శివసేన కూసుని కంటని ఎన్నో చెప్తాడు. వర్గీకరణ ఆపి ఇప్పుడు బంద్ పెట్టిండు అన్న వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ అనేది ఇప్పుడు బంద్ పెట్టిండు.
అవునవును.
ఇప్పుడు ఓట్లు వేయనికే మాదిగలు కావాలి, నిన్ను గెలిపించడానికి మాదిగలు కావాలి, మాలలు కావాలి, ఎస్టీ బీసీ మైనార్టీలు అందరు కావాలి నీకు. ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? ఇప్పుడు వర్గీకరణ అమలు కావాలంటే నువ్వు ఐకమత్యంగా ఉంటే అమలు అవుతుంది. ఎందుకు ఆపినావు? ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మాలల గురించి ఆగింది, మాలల గురించి ఆగింది అంటారు. ఇప్పుడు Congress party ఎండిపోయింది అన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోసి చిగురు వచ్చేలా చేసిండ్రు తెలంగాణ ప్రజలు నమ్ముకొని.
ఎవరు చేసిర్రు?
ఎందుకంటే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అంటే కేసీఆర్ అంటుండ్రు కదా. కేసీఆర్ గురించి తెలవాలంటే చిన్న కొడుకు నువ్వు ఎత్తుకున్నాను కదా, చిన్న కొడుకు బాగా సంకలు ఎత్తుకుంటే ఇట్లా సంక నాకిపించిండు అంత తెలంగాణ రాష్ట్రం మొత్తం సంక నాకిపోయింది. ఇప్పుడు ఏదైతే ప్రజలకు ఏమర్థమైందంటే ఇంకో మళ్ళొకసారి రేవంత్ రెడ్డిని గెలిపిస్తే గవర్నమెంట్ ల్యాండ్లు ఏడాడు ఉండయి, అడవి ప్రాంతంలో ఏడాడు ఉండయి, ఏవి కబ్జా లేని భూములు ఉండయి, అవన్నీ దోసుకునికి వచ్చిండు అంతే.
అంటే బహిర్గంగా కబ్జాలు చేస్తా ఉన్నాడు.
కబ్జా చేసుకునికే ఏమీ లేదన్న రేవంత్ రెడ్డి నుంచి ఏమి కాదు. కాక నీకు ఈ పరిస్థితి వచ్చింది.
అంటే రేవంత్ రెడ్డి వారానికి 2 సార్లు విదేశాలకు పోయిండు. ఇప్పుడు దాకా 40 సార్లు ఢిల్లీ, అంటే ఢిల్లీకి కావచ్చు, విదేశాలకు కూడా పోవచ్చు. ప్రజల సంక్షేమానికి పోతున్నా అని చెప్తా ఉన్నాడు. నిజంగానే ప్రజల కోసమే పోతుండా?
ఇప్పుడు ఢిల్లీ కొత్తుండో తన ఇప్పుడు ఈడాడ రోడ్లు వేస్తుండా నేను, కొడంగల్ అభివృద్ధి చేస్తుండా అంటే కేంద్రంకి వెళ్ళి పైసలు వస్తున్నాయి, చేపిస్తుండొచ్చు. ఒక ఊరు తెలియదు, ఒక గ్రామం తెలియదు, నీకేం తెలియదు అన్న. 33 జిల్లాలు, 33 జిల్లాలు ఒక చిన్న 50 అందరు బారు ఉంటాడు అన్న, 60 అందరు బారు, 50 అందరు బారు ఉంటాడు ఏదు చిన్న ఏదులా. ఈ తెలంగాణ ప్రజలంతా నమ్ముకొని నిన్ను సీటు మీద కూర్చుని పెడితే నువ్వు ఏమి అవార్డు ఏమి ఇస్తున్నావు తెలంగాణ ప్రజలకు? అవార్డు ఏమి ఇస్తున్నావు? రైతు బంధు లేదు, బ్యాంకులు రుణమాఫీలు లేవు, 2 లక్షల మీద ఒక్క రూపాయి కూడా చేసినాడండి ఎవరికి రుణమాఫీలు లేవు. మళ్ళీ ఇప్పుడు ప్రజలు ఎట్లా నమ్ముకుంటారు? ఇదంతా చూడు ఎట్లున్నది ఇది.
అదే
తెలంగాణ ప్రభుత్వం ఎట్లున్నది చూడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు మీటింగ్ ఎట్లున్నది? నువ్వు చేసి ఇప్పుడు కేసీఆర్కి నువ్వు చెప్పినట్ల వాళ్ళకన్నా
అంటే రేవంత్ రెడ్డికి భయపడే అంత రేంజ్లో పెడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సభ, అంతేనా?
అవు సార్. Revanthreddy అంటే Revanthreddy నేను చూసి నన్ను చూసి చేస్తారు ప్రజలు, వాళ్ళకన్నా ఒక 10 అంతలు నేను ఎక్క చూపిస్తున్నాడు, ఎక్క చేపిస్తున్నాడు, ఎక్కలేదు ఏమి లేదు. నేను రాందోడు 15,000 ఇస్తా, 2,000 రుణమాఫీ ఇస్తా, ఉరుకూరి తెచ్చుకోర్రి. ఏమంటాడు రేవంత్ రెడ్డి సారు? ఉరుకూరి తెచ్చుకోర్రి, ఇక నేను రాగానే మాఫీ చేస్తా. నువ్వు ఏడ ఉండవు, ఉంటే ఢిల్లీలో, ఉంటే నీ ఇంట్లో, నువ్వు ఏడలేవు, ఇక ఏడలేవు.
అంటే రాష్ట్రాలు ఉంటలేడు.
మళ్ళీ ఒకసారి వస్తే కుండలకు దాడి వస్తుంది అన్న రియల్గా. మా ఇంట్లో కుండలు ఉన్నాయి, మేము రైతుని, మా ఇంట్లో కుండలు ఎత్తుకపోనికే తయారున్నాడు. మన ఒక్కటనే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం దోసుకుంటూ వచ్చిండు.
ఇప్పుడు మీరు కొడంగల్ ప్రజలు, Revanthreddy ఇంతకు ముందు ఓటుకు నోటు దొంగ అని మీకు తెలిసే ఓటేసిర్రా?
ఓటు దొంగ కన్నా దొంగని చెక్ చేయాలన్న మేము. ఇప్పుడు బుద్ధి ఏమో Revanthreddy దొంగ అంటే కొంతమంది తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది అనేవాళ్ళు, ఆ దొంగని దొబ్బరాదు అన్నట్లు మేము ఓట్లేసి గెలిపించిండు తెలంగాణ ప్రజలు.
గెలిచిన తర్వాత ఒక దొంగ అనిపించింది.
ఈ దొంగని గెలిపించాలంటే కారణంగా దొంగ ఉన్నాడన్న. కొంతమంది ఉంటే కొంతమంది అంటుంటే ఆలోచన చేయలేదు ఎవరు. ఈ దొంగని గెలిపించి చూద్దాం, మంచోడు కూడా కావచ్చు అన్నట్లు ఆలోచనతో ఓట్లేసి సింహాసనం మీద కొడితే దొంగ చేష్టలే, దొంగ చేష్టలే, దొంగ చేష్టలే.
దొంగరికి తాళం ఇచ్చినట్టు అయింది ఇక.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అన్న కొడంగల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, నరేంద్ర రెడ్డి గెలిచిండు అనుకో, ఈసారి నరేంద్ర రెడ్డి వచ్చిండు అనుకో, ఇక Revanthreddy కన్నా పోర్పులు నరేంద్ర రెడ్డి అన్న శివంలాక అంతే ఏముండదన్న. కొడంగల్కి మళ్ళీ ఓటు వేయరన్న.
గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి అయింది అక్కడ,
బీఆర్ఎస్ అభివృద్ధి అయిందన్న, అభివృద్ధి అయిందన్న.
అభివృద్ధి అయింది.
పేదోడు రైతు అనేది ఈ భారతదేశంలో ఎవరికి తెలియని తెలంగాణ రాష్ట్రంలో రైతు అంటే చాలా పెద్ద పేరుండేదన్న. ఇప్పుడు రైతు లేదుగా, రైతు లేదు, గడ్డి అమ్ముకొని బతకాలిగా, ఏం లేదుగా.
అంతేనా? మళ్ళీ వలస పోవాలి కొడంగల్ ప్రాంతం అదే విధంగా.
ఇప్పుడు రైతు రాజనేటువంటి వాళ్ళు బండ్లు కట్టుకొని వేల బండ్లు వచ్చినాయి ఇక్కడ.
అవునవును, అవును
కేసీఆర్ జెండా పట్టుకొని నా పెద్ద కొడుకు పోయిండు ఓగులంటే వచ్చిండ్రు, ఈ చిన్న కొడుకు చేతులు లేపిండు ఇట్లా.
అవును.
ఏడుండవు, జిల్లాలు తెలివయి, రాష్ట్ర జిల్లాలు తెలివయి, మండలాలు తెలివయి, ఏడుండవు నువ్వు, ఏడ చేస్తున్నావు పని చెప్పు. Revanthreddy ఒకసారి అనేక ఛాన్స్ ఇచ్చిండ్రు మంది, అందరూ చూస్తున్నారు ప్రజలు మొత్తము. ఇక కాదు ఇక సాలనా అన్న.
ఇక నెక్స్ట్ నుంచి Revanthreddy కొడంగల్లోనే ఇక,
ఇది ఎండిపోయింది అన్న, Congress party ఎండిపోయిండే, అది బాగుంటుందని నీళ్ళు పోసినాము, సత్యనా చిగురు వచ్చి మొత్తం మర్చుకున్నది, అదేం లేదు.
అంతేనా?
పీకత్తుంటున్నా, ఎలకాలు పీకత్తుంటున్నా.
ఓకే.
సీమెలు పట్టిన చెట్టుకు నీళ్ళు పోసి పెద్దగా చేస్తే Revanthreddy లెక్కకి తెచ్చిండు.
ఓకే.